నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నాయుడుపాలెం గ్రామంలో బీగో కాన్సల్టెన్సీ సీఈఓ మారంరెడ్డి శేషిరెడ్డి రెండు కోట్ల వ్యయంతో పునర్నిర్మించిన శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమెరికా నుండి సొంత గ్రామమైన నాయుడుపాలెం గ్రామానికి విచ్చేసిన బీగో కాన్సల్టెన్సీ సీఈఓ మారంరెడ్డి శేషిరెడ్డి ఆయన మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేశారు. అనంతరం శ్రీ కోదండరామస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు మాట్లాడుతూ అమెరికాలోని పలు రాష్ట్రాల్లో మరియు హైదరాబాద్, తెలుగు నగరాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న బీగో కాన్సల్టెన్సీ సీఈఓ మారంరెడ్డి శేషిరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఆయన వెంట మారంరెడ్డి నర్సారెడ్డి, గిరిధర్రెడ్డి, కొండా శ్రీనివాసరెడ్డి స్థానిక నాయకులు ఉన్నారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ రూపేణ యజమానస్య మనస్సంకల్పిత మనోవాంఛితావసిద్ధ్యర్థమితి భూయాస్ఫలం మహాంతో అనుగృహ్ణంతు తథాస్తు.
నేను అమెరికా లేదు.
కర్పూర నీరాజనం సమర్పయామి.
నాయుడుపాలెం గ్రామంకి వచ్చి ఇక్కడ మీకు కన్సల్టెన్సీ సీఈఓ అయినటువంటి మారంరెడ్డి శేషిరెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన ఇటీవలే అమెరికా నుంచి కూడా మన గ్రామానికి రావడం, వాళ్ళ సొంత గ్రామంలో ఈరోజు వాళ్ళ కార్యక్రమం ఉండగా ఈ యొక్క దేవస్థాన కార్యక్రమం కొరకు ఇక్కడ రావడం జరిగింది. మరి చిన్న గ్రామంలో చదువుకొని అగ్ర దేశానికి వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ సంస్థ ప్రారంభించి మరి అక్కడ కొన్ని రాష్ట్రాల్లో కూడా విస్తరించి మన తెలుగు రాష్ట్రం అంటే హైదరాబాద్లో అయితే నెల్లూరులో కూడా ఈ యొక్క సాఫ్ట్వేర్ మరి స్థాపించి ఎంతోమంది యువతకు ఉద్యోగ కల్పన చేస్తూ మరి ఏదైతే సాధించాలి తద్వారా ఎంతోమందిని కూడా ఉద్యోగస్తులు పైకి తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో శేషిరెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా కష్టపడి చదివి మరి ఏదైనా సాధించగలము అనేటువంటి కార్యక్రమానికి తాత్కాలికంగా నిలిచినటువంటి శేషిరెడ్డికి మనసారా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో కొడవలూరు మండలం అయినటువంటి నాయుడుపాలెం గ్రామం నుంచి మట్టిలో మాణిక్యంలాగా ఎలిగి మరి అద్భుతమైనటువంటి ఈ యొక్క వ్యాపార రీతిలో పైకి వచ్చి మరి రాబో రోజుల్లో కూడా మన రాష్ట్రంలో ఎన్నో ఇటువంటి సమస్యలు ఏర్పాటు చేసి తద్వారా యువతకు మరి ఉద్యోగ అవస అవకాశాలు కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకుంటారని ఆయనకు మంచి ఆలోచనలు, మంచి శక్తిని, మంచి ఆరోగ్యాన్ని భగవంతుడు మరి ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈ గ్రామంకి వచ్చి మరి మన ఏదైనా సరే ఆప్యాయతగా అనురాగంగా ఉన్నటువంటి పల్లెటూరులో అయినటువంటి ఈ నాయుడుపాలెంలో మరి వాళ్ళ తండ్రి గారు అంతకుముందు మాకంత చిరపరిచయాలు, ఎన్నో రోజులు కూడా ఈ గ్రామంలో ఉంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి దాంట్లో భాగంగా కూడా ఈరోజు కూడా శేషిరెడ్డి మరి కూడా ఇక్కడ ఊరిని మర్చిపోకుండా మరి వచ్చి ఈ యొక్క దేవస్థానాన్ని పునర్నిర్మించి దాదాపు రెండు కోట్ల దాకా వెచ్చించి వెచ్చించి పునర్నిర్మించడం. అదే కాకుండా మరి గ్రామం అయితేనేమి ఇతర ప్రాంతాలలో కూడా రాబో రోజుల్లో మంచి సహాయ సహకారాలు అందించే కార్యక్రమాలు కూడా తప్పకుండా చేపట్టాలని, తద్వారా మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా వాళ్ళ సంస్థ అయితేనే శేషిరెడ్డి గారి కుటుంబం అయితే అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు.